అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి భారీ చర్చ, పదకొండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు Zaheerabad M L A Anirudh Reddy farm house లో భేటీ అయినారు. ఈ రహస్య భేటీ దేనికి సంకేతం? వీళ్ళు రహస్యంగా మీటింగ్ పెట్టుకోవడానికి గల కారణమేంది? దేని గురించి వీళ్ళు పది మంది ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్ కు పోయినారు? ఆ ఫామ్ హౌస్ లో నడిచినటువంటి వ్యూహాలు ఏంది? అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కనుక గద్దె దింపడానికి ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏమైనా కంకణం కట్టుకున్నారా? లేకపోతే నిన్ననే కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలతో ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. నేను దెబ్బ కొడితే మామూలుగా ఉండనంటూ కూడా నిన్న కేసీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అంటే కేసీఆర్ మాటల మాట్లాడినటువంటి మాటల తర్వాతనే ఒకవైపు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ లో భేటీ కావడం జరిగింది. అంటే కేసీఆర్ పార్టీలోకి ఏమైనా పదకొండు మంది ఎమ్మెల్యేలు పోయేటటువంటి అవకాశం ఉందా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుండి ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు జంప్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చా అనేది ఇప్పుడు ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఏ సోషల్ మీడియా చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ శాటిలైట్ ఛానల్ చూసినా ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక భారీ అంశం ఇదే. పది మంది ఎమ్మెల్యేలు ఎందుకు అనిరుద్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కు వెళ్ళినారు? జడ్చర్ల ఎమ్మెల్యే ఎందుకు ఫామ్ హౌస్ లో ఈ పది మంది ఎమ్మెల్యేలతో భేటీ పెట్టిండు? ఇది దావత్ భేటీనా, లేకపోతే ఎమ్మెల్యేలకు ఏమైనా ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్ అటెండ్ అయ్యే కార్యక్రమం చేసినా, లేకపోతే ఏమన్నా దోస్తాన్తోటే కలిసేటటువంటి సిచ్యువేషన్ కనబడ్డదా, లేకపోతే ఇంకేమైనా వేరే అంశంతో కలిసేటటువంటి కార్యక్రమం చేసినా ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కానీ దాదాపు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒక ఫామ్ హౌస్ లో వాళ్ళు భేటీ అయినారు. ఈ భేటీ వెనకాల అనేకమైనటువంటి ఆంతర్యాలు బయటకు వస్తా ఉన్నాయి. ఈ ఎమ్మెల్యేలు కావాలనే భేటీ అయినారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గద్దెదించడానికి అయినారేమో, లేకపోతే వీళ్ళ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తా ఉన్నది. కానీ ఈ ఎమ్మెల్యేలు మాత్రం క్లియర్ కట్ గా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వల్లనే మేము ఈ భేటీకి వచ్చినాము, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మమ్మల్ని డేకట్లేదు, పొంగులేటి దగ్గరికి ఏదైనా ఫైల్ పట్టుకొని పోయినా కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫైల్ విసిరి కొడతా ఉన్నాడు, మమ్మల్ని డేకట్లేదు, పట్టించుకోవట్లేదు, అసలు మేము ఎమ్మెల్యే అనేటటువంటి తరహాలో కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మమ్మల్ని ఎట్టి పరిస్థితులతో దగ్గరికి కూడా రానివ్వట్లేదు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అహంకారం పెరిగిపోయింది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతా ఉన్నాం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైనే మేము యాక్షన్ తీసుకోవాలని చెప్పి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన తిరుగుబాటుకు దిగినాము, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వల్లనే మేము పదకొండు మంది ఎమ్మెల్యేలు భేటీ అయినామంటూ కూడా ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఈ వీళ్ళు జరిపినటువంటి రహస్య భేటీని చాలా సీరియస్ గా తీసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు కమాండ్ కంట్రోల్ రూమ్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను భేటీకి రమ్మని చెప్పినట భేటీలో పాల్గొన్నారు దాదాపు పన్నెండు మంది మంత్రులు రేవంత్ రెడ్డితో సహా. ఒకవైపు శ్రీధర్ బాబు, మరోవైపు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ, సీతక్క, కొండా సురేఖ, అలాగే శ్రీధర్ బాబు, వీళ్ళందరూ కూడా అంటే దాదాపు పన్నెండు మంది మంత్రులు వీళ్ళందరూ కూడా భేటీలో పాల్గొనడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసేటటువంటి ప్రయత్నం చేశారట.
ఎట్టి పరిస్థితులలో ఏ ప్రభుత్వ అధికారి ఇక్కడికి రాకూడదు, ఇది మంత్రులకు సంబంధించినటువంటి మీటింగ్, ఎవరు కూడా ఇక్కడికి రావద్దు, ఇక్కడ జరిగేటటువంటి ఒక్క చిన్న లీక్ కూడా బయటికి పోవడానికి వీల్లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ అధికారులకు ఆదేశాలు ఇచ్చిన అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పది మంది ఎమ్మెల్యేల పైన పూర్తి స్థాయిలో సీరియస్ ఉన్నారనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉన్నది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయినారట, మాట్లాడినారట. ఎందుకు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మీరు ఎందుకు ఎమ్మెల్యేలను పట్టించుకోవట్లేదు, ఎమ్మెల్యేలు మీ దగ్గరికి ఏమన్నా ఫైల్ తీసుకొస్తే కూడా మీరు డేకట్లేదట, మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మీ దగ్గరకు వచ్చినా కూడా మీరు పెద్దగా పట్టించుకోవట్లేదు, రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేటటువంటి అంశం పైన పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. వాస్తవానికి ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరు, ఈ పది మంది ఎమ్మెల్యేలు భేటీ కావడానికి గల కారణం ఏందనేటటువంటి అంశం పైన మనం డిస్కస్ చేసుకుంటే, ఈ మొత్తం ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలలో ఒక్క ఎమ్మెల్యే మినహాయిస్తే, అంటే ఒక్క ఎమ్మెల్యే మనం ఇక్కడ ఎవరు నాయన్ రాజేందర్ రెడ్డి వరంగల్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని కనుక మినహాయిస్తే మిగతా వాళ్ళు మొత్తం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, I mean కోమటిరెడ్డికి సంబంధించినటువంటి బ్యాచ్ అనొచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులను అనొచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అత్యంత సన్నిహితమైనటువంటి బృందం అనొచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి వర్గం అని కూడా అనొచ్చు. కోమటిరెడ్డి వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా. అంటే వీళ్ళ రహస్య భేటీ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి హ్యాండ్ ఏమన్నా ఉందా, లేకపోతే వీళ్ళు డైరెక్ట్ కేసీఆర్ తో టచ్ లో ఉన్నారా, లేదంటే కేసీఆర్ వీళ్ళతో ఏమైనా డిస్కస్ చేస్తుందా, ఏమైనా మాట్లాడుతుందా, లేదంటే కేసీఆరే మా పార్టీలోకి వచ్చేయమని చెప్పి వీళ్ళకి ఏమైనా చెప్పిండా, లేకపోతే అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్ లో భేటీ పెట్టడానికి గల కారణం కేసీఆర్ ఏమైనా మీకు మనిషికి ఒక యాభై కోట్లు తలా వంద కోట్లు ఇస్తా మీరు బీఆర్ఎస్ పార్టీలోకి రమ్మని చెప్పి కేసీఆర్ ఏమైనా వీళ్ళతో డిస్కస్ చేసిండా? ఇదన్నీ కూడా ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే కేసీఆర్ పన్నెండు మంది సంతలో పశువులను కొన్నట్టు కొన్నాడు. ఇవన్నీ కూడా మనం చూసేటటువంటి కార్యక్రమం చేసినాం. సో ఈసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలను ఏమైనా కొందామనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడా? అందుకే కేసీఆర్ ఇదేమైనా మీటింగ్ పెట్టించిందా, దీన్ని అనిరుద్ రెడ్డిని ముందట పెట్టేటటువంటి కార్యక్రమం చేసిందా? అసలు ఏం నడుస్తుంది? జహీరాబాద్ లో రహస్య భేటీ పెట్టడానికి గల కారణం ఏంది? నిజంగానే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన వీళ్ళు అసహనం వ్యక్తం చేస్తే, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన వీళ్ళు వ్యతిరేకంగా ఉంటే డైరెక్ట్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే హైకమాండ్ దగ్గర పోయి హైకమాండ్ తో కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే ఎవరైతే డిసిప్లినరీ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్ ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే Congress party A I C C general secretary ఎవరైతే ఉన్నారో ఆయనకు కేసీ వేణుగోపాల్ కి కంప్లైంట్ ఇవ్వాలి. అచ్చా, అనేకమైనటువంటి దారులు ఉన్నాయి. మరి ఈ దారులు ఉన్నప్పటికీ వీళ్ళకు కంప్లైంట్ ఇవ్వకుండా వీళ్ళది వీళ్ళ పెత్తనం పెట్టుకొని పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒకే ఒక ఫామ్ హౌస్ లో కూర్చొని డిస్కషన్ వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంది, ఏం జరిగి ఉండొచ్చు అంటే కావాలనే ఎమ్మెల్యేలు డిస్కషన్ పెడతా ఉన్నారా, లేకపోతే రేవంత్ రెడ్డిని దించేటటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అసలు ఈ ఫామ్ హౌస్ లో భేటీ ఏంది, ఈ రహస్య భేటీ వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏంటి అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. ఇవన్నీ చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ నేతలకు కూడా ఎందుకో అనుమానం కలుగుతుంది అనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన నేతలు కూడా కొంత అనుమానంతో ఉన్నారట. రేవంత్ రెడ్డిని గద్దె దించే ప్రయత్నంలో ఏమైనా ఉన్నారా అనేటటువంటి ఒక సంకేతాలు కూడా వినబడుతున్నాయి. రైట్ గా ఇది జడ్చర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈయననే. ఈయన ఇంట్లో మొత్తం వెండి వెండితో తయారు చేసినటువంటి వస్తువులు ఉంటే ఒక ఇంటర్వ్యూలో కూడా చాలా క్లియర్ కట్ గా మనం చూపించే ప్రయత్నం చేసిండు. జడ్చర్ల ఎమ్మెల్యే తన బెడ్రూమ్ లో కంప్లీట్ గా వెండితో తయారు చేసిన బెడ్, సోఫా అన్ని వెండే, మొత్తం వెండి. అంటే ఇక మనిషి మొత్తం రిచెస్ట్ పర్సన్ అన్నమాట. అంత రిచ్, అంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి. ఒకటి రెండు కాదు, చాలా ఫామ్ హౌస్ ఉన్నాయట జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి. రైట్ ఇక ఒకసారి ఎంతమంది ఎమ్మెల్యేలు ఆ ఫామ్ హౌస్ లో పాల్గొన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఆ ఫామ్ హౌస్ లో వెళ్ళినారంటే ఫస్ట్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి మనం చూసుకోవచ్చు, పాలమూరుకి సంబంధించినటువంటి బిడ్డ. తర్వాత నాయిని రాజేందర్ రెడ్డి చూసుకోవచ్చు, తర్వాత భూపతి రెడ్డి చూసుకోవచ్చు, ఆయన కూడా ఎమ్మెల్యేనే. మురళీ నాయక్ ఎమ్మెల్యే పోయిండు, రాజేష్ రెడ్డి కూడా పోయిండు, తర్వాత సంజీవ్ రెడ్డి కూడా పోయిండు, తర్వాత లక్ష్మీ నారాయణ అని చెప్పి ఆ ఎమ్మెల్యే కూడా పాల్గొన్నాడట. దుంతి మాధవరెడ్డి నర్సంపేటకి సంబంధించిన ఎమ్మెల్యే, బీర్ల ఐలయ్య ఆలేరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో దుంతి మాధవరెడ్డి అలాగే వరంగల్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వీళ్ళిద్దరిని మినహాయిస్తే మిగిలినటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల్లోనే ఉంటారు వీళ్ళంతా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏ దారిలో పోతే ఆ దారిలోనే ఈ ఎమ్మెల్యేలు ప్రయాణిస్తారనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. అంటే వీళ్ళ భేటీ వెనకాల ఏమైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రహస్యం ఉందా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అయిదామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడా? ఎమ్మెల్యేలను మద్దతు కోరుతుండా? మీ మద్దతు మాకు కావాలి, ఎమ్మెల్యేలు నాకు మద్దతు ఇవ్వండి, కావాలంటే నేను ముఖ్యమంత్రి అయితే నాకు మీరు సపోర్ట్ చేయమని చెప్పి ఏదన్నా ఏదన్నా వ్యూహాలు రచిస్తుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది కూడా చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన కనబడుతున్నది. సో మొత్తానికైతే పది మంది పదకొండు మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ లో రహస్య భేటీ కొనసాగించినారు. ఈ రహస్య భేటీ కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెవున పడ్డది. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతో కూడా డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నారట. సో రేపు సెక్రటేరియట్ లో లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఈ ఎవరైతే ఫామ్ హౌస్ కు పోయినటువంటి ఎమ్మెల్యేలతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కానున్నాడు. భేటీ చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నటువంటి ఒక చర్చ నడుస్తా ఉన్నది. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారనే చర్చ వినబడతా ఉన్నది. అనేకమైనటువంటి అంశాలపైన వాళ్ళు సార్ట్అవుట్ చేసుకున్నారట. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారనేటటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పదకొండు మంది ఎమ్మెల్యేల వ్యూహం ఎక్కడ దాకా దారి తీస్తుంది, ఏ దాకా వీళ్ళు ముందుకు పోతారనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.